VOICE OF GOD క్లుప్త సందేశాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు. లేఖనం యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. అపవాది యొక్క క్రియలను లయపరుచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ధ్యానాంశం: యేసయ్య ప్రత్యక్షతకు కారణం. అపవాది క్రియలు అనగా పాపం, మరణం, మోసం. ఈ పాపం నుండి, మరణం నుండి మానవాళిని రక్షించటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. వాటిని లయపరచగలిగే శక్తి ఆయనకే ఉంది. మత్తయి సువార్త 13వ అధ్యాయం 24 నుండి 30 వచనాల్లో ఒక పొలం ఉంటుంది. అందులో మంచి విత్తనాలు విత్తబడి ఉండటం చూస్తాం. శత్రువు నాటినటువంటి విత్తనాల గురించిన ప్రస్తావన చూస్తాం. శత్రువు పని గురుగులను విత్తటం, దైవ సేవకుల పని గోధుమలను విత్తటం. రెండూ ఎదుగుతున్నాయి. అంటే అపవాది క్రియ ఎదుగుతుంది, దేవుని పని ఎదుగుతుంది. శత్రువు పనికి ముగింపు అంతం, దేవుని ఎదుగుదల అనేటువంటి దానికి ఆరంభమే కానీ అంతం లేదు. శత్రువు పనికి ఓటమి ఉంది, కానీ దేవుని పనికి గెలుపే కానీ ఓటమి తెలియదు. విశ్వాసి జీవితం కూడా అంతే. తనలో అపవాది క్రియలు లయమైపోతాయే తప్ప గెలవు. కారణం, అపవాది కంటే బలమైనటువంటి క్రీస్తు తన హృదయంలో ఉదయించాడు గనక. అయినను లోకంలో ఎన్నో అవకాశాలు భక్తిహీనులకు దేవుడిస్తున్నాడు. దీర్ఘశాంతాన్ని వారి పట్ల కనపరుస్తానే ఉన్నాడు. ఎందుకో తెలుసా? కోత ముగిస్తే ఒక్క అవకాశం కూడా తర్వాత వారికి ఉండదు గనక. శత్రువు ఎదుగుతాడు, ముగింపు బాగోదు. విశ్వాసి ఒదిగుంటాడు, ముగింపే ఉండదు, ఎప్పుడూ ఫలిస్తానే ఉంటాడు. కారణం యేసుక్రీస్తు వారి పుట్టుకే. ఆయన లోకంలో పుట్టినప్పుడే అపవాది క్రియకు పతనం ప్రారంభమైంది. అలాగే నరుని హృదయంలో ఆయన్ని ఎవరైతే ఆహ్వానించారో వారిలో ఆయన జన్మించినప్పుడు అపవాది క్రియల అంతం ప్రారంభమై దైవరాజ్య స్థాపనకు ఎదుగుదల ఆరంభమైంది. అంటే అపవాది క్రియలు నశించి దేవుని క్రియలు ప్రారంభమైంది అని అర్థం. ఈ Advent seasonలో అంతమయ్యే అపవాది క్రియలలో ఎదుగుదామా? అంతమే లేనటువంటి దేవుని యొక్క క్రియల్లో స్థిరులమై నిలుద్దామా? ఆలోచించుకుందాం. ఆయనైతే అపవాది క్రియలను లయపరచటానికే వచ్చాడు. ఆయన్ని కలిగి మనం అపవాది క్రియలను జయిస్తూ క్రీస్తుని ఎదుర్కొనే జీవితాలకు సిద్ధపడదాం. పరిశుద్ధాత్ముడి లేఖనాలు దీవించునుగాక. God bless you all. Thank you.